B R nine T V Telugu News ఛానల్కి స్వాగతం. కూటమి ప్రభుత్వం ఎన్నికల ముందు ప్రజలకు ఇచ్చిన వాగ్దానంలో భాగంగా పెంచిన పెన్షన్ సొమ్ములతో పాటు మూడు నెలల ఏరియర్ సైతం వెరసి ఏడు వేలు చెల్లించిన ఘనత ముఖ్యమంత్రి చంద్రబాబు సాధించడం ద్వారా రాష్ట్రమంతటా పండుగ వాతావరణం నెలకొందని పెద్దాపురం ఎమ్మెల్యే నిమ్మకాయల చిన్నరాజప్ప అన్నారు. ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన మొదటి కార్యక్రమంలో భాగంగా సామర్లకోట మండలం అచ్చంపేట ఉండూర్లలో పింఛన్ల పంపిణీ కార్యక్రమం సోమవారం నిర్వహించారు.
వారి కొంచెం
Okay sir, okay.
గాది హరిబాబు గారు వికలాంగ పెన్షన్ ముందుకు తీసుకురావాలండి. బాబు కొంచెం అక్కడ వెసులుబాటు కల్పించండి, ఆయన రావడానికి కొంచెం కొంచెం దారి ఇవ్వండి అక్కడ. బాబు కొంచెం అక్కడ దారి కల్పించాలి దయచేసి, సమయాతీతం అవుతుంది.
తమ్ముడు అయ్యప్పని పట్టుకో, అయ్యప్పని అలాగా ఆ పక్కన పక్కన ఎలాగా
గాది హరిబాబు గారు,
ఏమండి ఎలా ఎలా తిరుగు,
కడియపు వీరభద్రరావు గారు, కడియపు వీరభద్రరావు గారు ముందుకు రావాలి. కడియపు వీరభద్రరావు గారు వారిని స్థానిక అతిథుల చేతుల మీదుగా పెన్షన్ తీసుకోవాల్సిందిగా కోరుతున్నాం. అందరికీ ధన్యవాదాలు. ఆ, ప్రతి ఒక్కరికి కూడా మా సిబ్బంది నేరుగా.